ప్రస్తుతం గౌరవప్రదమైన స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు తాను నోరు తెరిస్తే బూతులు వస్తూ ఉంటాయి. ఇంతకు ముందైనా ఆయన స్పీకర్ స్థానంలోకి వచ్చిన తర్వాత అయినా తన నోటి నుంచి వచ్చే బూతుల్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండడం లేదు. నోరు తెరిస్తే బూతులు. ఇంతకుముందు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉండి వీళ్ళు అధికారంలో లేనప్పుడు అంతే. ఇప్పుడు స్పీకర్ స్థానంలోకి వచ్చాం కదా, అట్లీస్ట్ హుందాగా ఉందాం, ఆ చైర్ యొక్క గౌరవాన్ని అయినా నిలబడే విధంగా మన మాట తీరు ఉండని అని అటువంటివి ఏం లేవు. నోరు తెరిస్తే బూతులు మాత్రం అధికారుల మీద కావచ్చు, తాజాగా పోలీసుల మీద కూడా డైరెక్ట్గా ఆయన మాట్లాడిన బూతులు మీడియాలో అయితే ఇంకా ఆ బూతులు అంటే గీ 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 బీప్ సౌండ్ వేసేస్తూ ఉన్నారు. మరి ఏం చేస్తారు, పచ్చి బూతులు. అసలు విషయం ఏంటంట, అనకాపల్లి జిల్లాలో దొండపూడి గ్రామ దేవత పండుగ జరిగిందట. ఆ క్రమంగా స్పీకర్ ఇక్కడ అక్కడికి వచ్చారట. అక్కడ ఆయన వెళ్ళే సమయంలో ఆయన వెళ్ళే సమయంలో పక్కన ఎస్కార్ట్ లేదట. ఎస్కార్ట్ లేకపోతే ఇక కొత్తకోట సిఐ కోటేశ్వరరావును, ఎస్ఐ శ్రీనివాస్ని ఇంకా అసలు మామూలు బూతులు కాదు, తిట్టి తిట్టి పెట్టేశారు. ఎంత దారుణం అంటే ఇంకా బీప్ సౌండ్లు వేసుకోవాల్సిందే మీడియాలో కూడా.
శ్రీనివాస్ శ్రీనివాస్ ఎస్ఐ గారు. ఎలా ఇంతమంది విఐపీలు ఉంటే నేను ఎస్కార్ట్ చేయడం ఎందుకే చేయండి చేయండి అది లెక్క.
అంటే ఇంకా అవి ఆ జనం గోళ్ళు వినిపించట్లే, మామూలుగా అయితే వినిపిస్తున్నాయి కానీ బూతులు ఇంకా. అయితే ఆయన బూతులు తిడుతూ ఉంటే పక్కన ఉన్న ఆయన అభిమానులు మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కానీ అది లెక్క అట్లా తిట్టాలి. బూతులు తిడుతూ ఉంటే వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళకి ఎనర్జీ చూడండి. సో ఈ మనం ఎటువైపు వెళ్తుంది సమాజం, అసలు ఆ మైండ్లు ఎటువైపు వెళ్తూ ఉన్నాయి, జనాల ప్రియారిటీస్ ఏ విధంగా మారిపోతున్నాయి. బూతులు తిడితే అబ్బాయి ఏంది ఇట్లా అనేసాడు ఈయన అనుకోవాలి ఎవరైనా, కానీ అక్కడ బూతులు తిడుతూ ఉంటే అది లెక్క కేకలు ఎత్తున్నారు పోలీసులను బూతులు తిడుతూ ఉంటే. బహుశా పోలీసుల మీద జనానికి ఉన్న వ్యతిరేకత కోణంలో చూడాలా అది, లేకపోతే ఆ బూతులను జనాలు ఆస్వాదించే కోణంలో చూడాలా? ఏం చేద్దాం అది ఇట్లాంటి బూతులు మనుషుల ప్రియారిటీస్ మార్చి మారిపోయి ఇటువంటి ఒక శాడిస్టిక్ ఆనందాన్ని పొందుతూ చివరికి నేను కూకట్పల్లిలో మాట్లాడుకుంటే పదో తరగతి తప్ప ఏదో క్రికెట్ బ్యాట్ కోసం పదకొండు సంవత్సరాల అమ్మాయిని చంపేశాడు. మరి ఈ మైండ్ సెట్లన్నీ ముదిరితే అదే అవే అయితే బూతులను ఎంజాయ్ చేసి అది లెక్క అంటున్నారు. రేపు కొడుతూ ఉంటే దాన్ని ఎంజాయ్ చేసి అది లెక్క అంటారు. ఎల్లుండి పొడుతూ ఉంటే నరుకుతూ ఉంటే వాటిని ఎంజాయ్ చేసి అది లెక్క అంటారు. ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నారు, అది వేరే విషయం అనుకోండి. ఇక అవి ముదిరిపోతూ ఉంటాయి, ఏం చేద్దాం.
స్పీకర్ గారు, పోలీస్ అధికారులు కూడా చాలా బాధపడుతున్నారట ఈ సంఘటన మీద. బాధపడడం తప్ప వాళ్ళు చేయగలిగింది ఏముంది? ఏ వైసీపీ వాళ్ళు ఇంకెవరు అంటే ఈ పాటికి ఇంకా అర్ధరాత్రి అప్పుడే పోయేసి తెల్లవారుజామున పోయేసి తీసుకెళ్ళి అరెస్టులు చేసేవాళ్ళు. అధికారంలో ఉన్న వాళ్ళు బూతులు తిడుతున్నా కొడుతున్నా చూసిస్తున్నట్లు పోవాలి. అది ఎంత దారుణమైపోయింది పాపం పోలీసుల పరిస్థితి, ఏ మాట కామాట కానీ.